నెల్లూరు జిల్లా కలువాయి పోలీసు సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తూ సాధారణ బదిలీలో భాగంగా నెల్లూరు దర్గామిట్ట పోలీస్ స్టేషన్కి బదిలీ అయిన ఎస్ఐ అయ్యప్పకు పోలీస్ సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా రాపూరు సీఐ విజయకృష్ణ ఎస్ఐకు సాలువ కప్పి సన్మానించి వీడ్కోలు పలికారు. అనంతరం సిబ్బంది ఎస్ఐకి సాలువ పూలమాలలతో సత్కరించారు.
మరి బదిలీల్లో భాగంగా కలువాయి పోలీస్ స్టేషన్ నుంచి బదిలీ నెల్లూరు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ఎస్ఐ గారు అయినటువంటి అయ్యప్ప గారికి మరి వీడ్కోలు సభ ఏర్పాటు చేసినటువంటి కలువాయి పోలీస్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకి అందరికీ నమస్కారాలు. చాలా తక్కువ కాలం మా డిపార్ట్మెంట్లో చెప్పుకుంటే ఒక ఎనిమిది నెలల పాటు ఇక్కడ పనిచేశాడు ఎస్ఐ గారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా జనరల్ ఎలక్షన్స్ ట్వంటీ ఫోర్ సక్సెస్ఫుల్గా నిర్వహించి ఒక సింగిల్ కేసు కూడా లేకుండా ఎటువంటి పొలిటికల్ కేసులు నమోదు కాకుండా చాలా సక్సెస్ఫుల్గా ఎలక్షన్స్ నిర్వహించారు. అలాగే ఈ పోలీస్ స్టేషన్ పరిసరాలు చూస్తే చాలా చక్కగా ఉంది. మరి ఇది మెయింటైన్ చేయడం కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది పేరు. చాలా పోలీస్ స్టేషన్ నిర్వహణ కూడా చాలా చక్కగా నిర్వహించాడు. ఈ గత కొద్ది కాలంలోనే ఈ మండలంలో మరి మంచి పేరు తెచ్చుకున్నాడు ఎస్ఐ గారు. అలాగే ఎస్ఐ గారి ఫ్యూచర్ కూడా మంచిగా నెల్లూరులో కూడా మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ ఎలక్షన్స్కి బాగా కష్టపడ్డాం సార్. నాకంటే వాళ్ళు ఎక్కువ కష్టపడ్డారు. ఫస్ట్ మా రమణయ్య గారి స్టేషన్ చూసుకుంటే వాళ్ళు ప్రతిరోజు ప్రతి గంట ఫీల్డ్లో ఉన్నారు సార్. ఆ మూడు నెలలు ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డారు సార్. ఒక గంట మాత్రం కొనుక్కొని అయితే తిరిగేవారు సార్. అంత కష్టపడ్డారు సార్. వాళ్ళు చేయటం వల్లే నేను ఈ ఈ స్టేజ్లో ఉన్నాను. ఆ మీడియా మిత్రులు కూడా నాకు ఏ టైంకి ఆ టైంకి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇది జరుగుతుంది సార్, కొంచెం ఇట్లా మీరు ఫాలో అవుతే సమస్య తగ్గిస్తారు చెప్పడం వల్ల వాళ్ళ సహకారం కూడా ఉంది సార్. నాకు మా మెన్ను నా మీడియా మిత్రుల సహకారం లేకపోతే నేను సక్సెస్ కాలేకపోయేవాడిని మేము.
ఆ, అందరికీ నా సహకరించినందుకు నా ధన్యవాదాలు. మళ్ళీ భవిష్యత్తులో మీతో కలిసి చేయాలని కోరుకుంటున్నాను. ఆ, ఎక్కడ ఉం, ఎక్కడున్నా కలుద్దాము. అందరు ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలి. మళ్ళీ మనందరం కలిసి చేయాలి. All the best.